చూడండి, ఒక నర్తకిని మీరు చూస్తూ ఉన్నప్పుడు ఆ పిల్లలు ఎక్కడైనా డీవియేట్ అవుతున్నారండి? సంగీతానికి, లయకు, తాళానికి మాత్రమే వశమై చేస్తున్నారు. ఫోటోలు తీస్తున్న వాళ్ళని గమనించట్లా, ప్రేక్షకులు ఎంతమంది వచ్చేది వాళ్ళకి పట్టడం లేదు, అక్కడ ఏం జరుగుతుంది కూడా పట్టకుండా వాళ్ళు కేవలం దాని మీద దృష్టి పెట్టి ఒక ఏకాగ్రతను సాధిస్తున్నారు అంటే అది యోగి కంటే గొప్పదనేటటువంటి విషయం భృగు మహర్షి చెప్పాడు. ఒక యోగిని నర్తకితో పోల్చారు. నర్తకి సంగీత సాహిత్యాలకు మాత్రమే వశమవుతూ ఏ విధంగా అయితే నెత్తి మీద కుండను కూడా పెట్టుకుని ఏకాగ్రత నర్తించగలుగుతోందో, పుంకాను పుంకాలుగా లోకంలో జరిగే విషయాలన్నింటినీ కూడా చుట్టూ జరుగుతున్నా కూడా పట్టించుకోకుండా తన తపస్సులో కూర్చున్న యోగి నర్తకితో పోల్చారంటే నర్తకి ఎంత గొప్పదో ఆలోచించండి. అటువంటి పరమశివుడు పార్వతీదేవి ఒక రోజున పోటీ పెట్టుకుంటే నాట్యంలో పరమశివుడు పార్వతీదేవిని ఓడించడానికి కాలు ఇలా పైకెత్తుతాడు. అప్పుడు పార్వతీదేవి సిగ్గుపడుతూ ఇలా తల తిరుగుతుంది, కాలు పైకి ఎత్తదు. అది భారతీయ సంస్కృతి. అక్కడ ఎవరు ఓడిపోయారు? పరమశివుడు ఓడిపోయారా? అమ్మవారు ఓడిపోయిందా? ఓడిపోయింది ఎవరక్కడ? ఆ సంస్కారం ముందు సంస్కృతి పరమశివుడే ఓడిపోయాడు. అది మన భారతీయ సంస్కృతి. అటువంటి కళలో కాణాచి మన భారతదేశం. అందుకని ధర్మపురి క్షేత్రంలో మూడు నవరాత్రులు మనలో ఉన్న శక్తిని మేలుకొల్పేది దేవీ నవరాత్రులైతే, మనలో బుద్ధిని మేలుకొల్పేది గణపతి నవరాత్రులైతే, మనలో జ్ఞానాన్ని మేలుకొల్పేది వసంత నవరాత్రులు. శ్రీరామచంద్రుడు ఎదుట మనం ఎందుకు వేస్తున్నాం? తొమ్మిది రోజులు, తొమ్మిది రోజులు తొమ్మిది నెలలకు ప్రతీక. ఈ తొమ్మిది నెలలు కూడా కౌసల్యాదేవి సుమిత్ర కైకేయి గర్భాన్ని దాల్చి తొమ్మిదవ నెలలో ప్రసవించింది. అందుకే శ్రీరామ నవమి నాటికి అది పూర్తయి ఆ తొమ్మిది నెలలకు ప్రతీక తొమ్మిది రోజులు చేసింది.